Hi friends, welcome to Joy Kisan Rajahmundry. Friends, ఈ రోజు అయితే మేము ముందుకి 2 HP Flourmill అయితే తీసుకురావడం జరిగింది. దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 2 HP Flourmill. దాని చాంబర్ సైజ్ వచ్చేసి చాలా హెవీగా ఉంటుంది. లోపల దాని వీల్ వచ్చేసి మనకి 6 లెగ్స్ వస్తాయి అనమాట. దీనివల్ల ఏంటంటే ఐటమ్ చాలా స్పీడ్గా క్రషింగ్ అవుతుంది, తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది అనమాట. దీని జాలీలు అనమాట, అంటే దీన్ని బ్లేడ్స్ వచ్చేసి మనకి 8 బ్లేడ్లు వస్తాయి. ఇందులో రవ్వగా, పిండిగా, ఎలా కావాలో అలా తడి పొడి ఏదైనా ఈ జాలీల ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. దీనికి వచ్చేసి యాంప్స్ మీటర్ కూడా వస్తుంది అనమాట. ఇది ఎంత యాంప్స్ తీసుకుంటుంది, అలాగే దీనికి ఎంసీబీ అనమాట. ఇది ఈ రెండింటిని ఈ బాక్స్ ద్వారా మీకు ఏంటంటే వోల్టేజ్, హై వోల్టేజ్, లో వోల్టేజ్ ఆటోమేటిక్గా ట్రిప్ అవడానికి ఎంసీబీ అనమాట. ఇదే కాకుండా మనకి ఈ బౌల్ కూడా, ఈ స్టీల్ డబ్బా కూడా మీకు వస్తుంది. అలాగే క్లాత్ ఒకటి వస్తుంది. తడి బియ్యం అయితే ఎదర నుంచి చేసుకోవాలి, అలాగే పొడి ఐటమ్స్ అయితే ఈ పైనుంచి చేసుకోవాలి. ఈ రకంగా చాలా సులభంగా అయితే ఈ ఫ్లోర్ మిల్ని ఉపయోగించవచ్చు. కావాల్సిన వారు సంప్రదించండి. Joy Kisan Rajahmundry.